ఓం శ్రీ సాయిరామ్. 1969 సంవత్సరం మే నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారిచే రచింపబడిన భాగవత వాహిని నుండి మరికొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. మధ్య మధ్య పరీక్షిత్ మహారాజు కృష్ణలీలల యందు పరవశుడగుచు కొన్నింటిని నమ్మలేకపోయేవాడు. అట్టి సంశయములు హృదయమును చేరినంతనే భరించలేని బాధతో నిర్ణయించలేని స్థితిలో శుకుల వారిని అడిగి అందుకు తగిన సమాధానము అందుకొని వరడిల్లేవాడు. ఈ రీతిగా జరుగుతుండా ఒక పరి గోపికా భక్తిపై కొంత తీవ్రమైన సంశయము చెలరేగి తనలో తాను ఎన్ని విధముల సమాధానము తెలుపుకొనను తృప్తి కలుగక శుకమహర్షుల ప్రశ్నించను ధైర్యము చాలక లోలోన కుములుచున్నటువంటి స్థితిని శుకులవారు గమనించి చిరునవ్వుతో, మహారాజా, నీ చిత్తమున ఏదియో ఉన్మత్తము చెలరేగినట్లు కనిపించుతున్నది. ఈ సమయమున ఆ విధముగా బాధపట్ట ఏ మాత్రము శుభము కాదు. నీకు తెలియని విషయము ఏదైనాను ఉండినచో నన్ను అడుగుతక తప్పక నన్ను అడుగు, తప్పక నీ సంశయములు తీర్చి సంతతమందించును అని పరీక్షిత్తునకు ధైర్యము కలుగజేయగా పరీక్షిత్ మహారాజు, స్వామి, తాము త్రికాలగ్నులు, నా అంతర్ సందేహములు తీర్చు సమర్థులు కనుక నన్ను వేరుగా భావించక తగిన సమాధానమిచ్చి నా తాపమును చల్లార్చుదుగాక అని నమస్కరించి, స్వామి, గోపికా కృష్ణుల రాసక్రీడల బృందావన లీలల అనేక విధములుగా వినియుంటిని. రాసక్రీడలు బృందావన లీలలు అనేక విధములుగా వినియుంటిని. అవి సామాన్య మానవుల విషయానంద క్రీడలుగా తోచున్నవి. ఇవి నిజముగా జరిగి ఉండిన ఇట్టివి దైవలీలని ఎట్లు చెప్పసాధ్యమగును? ఇట్టి చర్యలు లోక విరుద్ధము కదా. అందున బృందావనమందును యమునా తీరమందును స్వేచ్ఛగా విహరించిన విషయ సంబంధమైన, మోహ సంబంధమైన, కామ సంబంధమైన ఈ చర్యలలో కృష్ణుని భగవత్ తత్వములకు కొంత కళంకము కాదా? గుణాతీతులకే మోక్షప్రాప్తి కలుగునని తెలుపుచు గుణములతో ఇంద్రియానందమును అందుకున్న గోపికలకు మోక్షము లభించనుట ఆశ్చర్యమే కాక హాస్యముగా కూడాను తోచున్నది. ఇటు ధర్మ విరుద్ధమైన చర్యలలోని అంతరార్థం ఏదైనా ఉండినా తెలిపి నన్ను ఆనందింపచేయుడు అని ప్రార్థించగా శుకమహర్షి ఫక్కున నవ్వి, మహారాజా, ఇది నీకు కలిగిన సందేహము కాదు. కృష్ణుడు సాక్షాత్ భగవంతుడని తెలుసుకున్న వారులకు ఇటు సందేహములు కలుగుటకు వీలు లేదు. కేవలము ఇది ద్వాపరయుగాంతము, కలి ప్రారంభము కనుక కలి నీలో చేరి ఇటు సంశయములు చెలరేగించినదని తోచుతున్నది. కాకున్నా కృష్ణుడు సాక్షాత్ సర్వేశ్వరుడన్న విశ్వాసము నీకు సంపూర్ణముగా కలదు. అతని ప్రతి చర్యయు నీ చిత్తమున దివ్యకాంతులతో ప్రకాశించుతున్నవి. అతని నామము స్మరించినంతనే తన్మయుతుడగుతున్నావు. ఇట్టి నీకు పుట్టవలసిన సంశయములు కావేవి. ఈ విషయం అటు ఉంచుము. నేను అట్టివాడనన్నది నీకు తెలియనా?
నేను ఎట్టివాడను అనేది నీకు తెలియనా? గుణ సంబంధమైన విషయానందములకు నా హృదయమైన స్థానము లేదన్నట్టు నీకు తెలియను. అట్టి నేనే కృష్ణ గోపికల ఎల్లెలను స్మరించుచు అట్టి ఆనందములో లీనమవుచు ఆ గోపికల అదృష్టమును కొనియాడుతున్నానన్న అవి సామాన్యమైన కామకుల చర్యల్లో లేక దైవోన్మత్తము కొంత యోచించము. విషయానందపు చర్యలు విశ్వేశ్వరానందపు చర్యలలో చూచువారులకు బాహ్య రూపమున ఒక్కటిగానే కనిపించును. కానీ తనను మరిచిన ఇంద్రియములలో జీవేశ్వర ఏకత్వముతో దేహాత్మభావమునే మరిచిన వారి చర్యలు గుణకారములను తలంచుట అజ్ఞానము యొక్క గుణం. హంతకుని హస్తమందు గల కత్తి అందరికీ ప్రమాదమే, కానీ వైద్యుని హస్తమందు గల కత్తి దుఃఖ నివృత్తి చేయును. అటులనే దేహాత్మభావము గల చర్యలు లోపచర్యలు, దైవాత్మ భావము గల చర్యలు నివృత్తి చర్యలు. శేషం సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్. జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.